నమో నారాయణాయ అండి. మనం శ్రీచరణాల గురించి, ఆ స్వామివారి పాదాల గురించి తెలుసుకుంటున్నాం కదా. అవి ఎంత దివ్యమైన పాదాలో తెలుసుకుంటున్నాం. దాంతో మన రామాచారి గారు ఆయన ఊళ్ళో బ్రహ్మోత్సవాలు ముగించుకొని తిరుమల యాత్రకి బయలుదేరారు కదా. ఆ తిరుమల యాత్ర శ్రీవారి అలిపిరి దగ్గర నుంచి మొదలుపెట్టారు. మొదలుపెట్టి కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక పెద్ద ఆయన వీళ్లతో పాటు కలిశారనమాట. పెద్ద ఆయన ఒక చోట సేద తీరటానికి అని కూర్చున్నారు. అందరూ కలిసి కూర్చుంటే ఆ పెద్ద ఆయన ఏం చెప్పారో విందామా? నాయనలారా, మీ అందరి ముఖాల్లో ఆనందం చూస్తూ ఉంటే నాకెంతో ముచ్చట వేస్తోంది. కొండనెక్కుతున్న అలసట ఏ మాత్రం కనిపించకుండా ఆ ఏడు కొండల వాడి పైన మనసంతా నిమగ్నం చేసి నడుస్తూ మీ ముఖాలలో ఎంతో ఆనందంగా ఉన్నాయి. ఆ తిరుమల కొండ ఎంతో దివ్య ప్రదేశం. ఈ సృష్టిలో ఇంతకు మించిన పవిత్ర ప్రదేశం మరొక్కటి లేదు. ఈ కొండపైన కాలు పెట్టాలంటే ఎన్నో వేల జన్మల పుణ్యఫలం కావాలి. ఈ కొండను మనస్సులో తలుచుకుంటేనే జన్మ జన్మల పాపాలు నశిస్తాయి. సర్వదేవతాగణము, సర్వ మునిగణము, సర్వ యక్ష కిన్నెర కింపురుష గణాలు ఎల్లప్పుడూ ఈ కొండపైనే ఉండాలని కోరుకుంటారు. అనేక రూపాలలో వీరందరూ ఈ కొండపై భక్తుల నడమ సంచరిస్తూ ఆ భక్తులు శ్రీమన్నారాయణుని గురించి ముచ్చట్లాడే విశేషాలను విని ఆనందిస్తూ ఉంటారు. ఈ పవిత్ర కొండపై చేసే ఏ పుణ్యకార్యమైనా 1000 రెట్ల ఎక్కువ ఫలితం ఇవ్వగలదు. ఈ కొండపై చేసే ఏ పాపకార్యమైనా సహస్ర జన్మల వరకు నశించదు. ఈ కొండపై కాలు పెట్టే భాగ్యం కోసం ఎందరో దేవతలు ఎదురు చూస్తున్నారు. ఇందంతటి దివ్య ప్రదేశం అయిన ఈ కొండపై ఎటువంటి అధర్మ కార్యములు చేయరాదు అని చెబుతుండగా ఒక్కసారిగా ఆ భక్తుల గుంపులో నుంచి రామయ్య అనే భక్తుడు బాధతో గట్టిగా మూలిగాడు.
అది విని భక్తులందరూ అతని వద్దకు చేరి ఏమైంది అని అడిగారు. అప్పుడు అతడు తన కాలును చూపిస్తూ పాదాల వద్ద ఏదో విషపు పురుగు కుట్టిందని, ఎంతో నొప్పిగా ఉందని అన్నారు. అందరూ చూస్తుండగానే కాలు బాగా వాచింది, బాధ కూడా ఎక్కువైంది. భక్తులందరికీ ఏమి చేయడానికి పాలుపోవడం లేదు. అందరూ ఆ శ్రీనివాసుడేనే ప్రార్థించారు. వారిలో ఒకరు ఈ వృద్ధ భక్తునితో, స్వామి, మీరు వయస్సులో పెద్దవారైనప్పటికీ ఎంతో దివ్య తేజస్సు కలిగి ఉన్నారు. సర్వ శాస్త్రాలు తెలిసిన వారిలా ఉన్నారు. మా యందు దయ ఉంచి ఈ రామయ్య బాధ తగ్గిపోయే ఉపాయం ఏమైనా చెప్పండి అని వేడుకున్నారు. అప్పుడు ఆ వృద్ధ భక్తుడు రామయ్య దగ్గరకు వచ్చి గోవిందా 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 అని 3 సార్లు గట్టిగా నామస్మరణ చేస్తూ నొప్పి ఉన్న ప్రదేశంలో నోటితో గాలి ఊదారు. అంతే, అద్భుతంగా ఒక్క క్షణంలోనే ఆ వాపు తగ్గిపోయింది. రామయ్యకు బాధ పూర్తిగా తగ్గిపోయి ఆనందం కలిగింది. రామయ్య వెంటనే ఆ వృద్ధ భక్తునికి నమస్కరించి, స్వామి, మీరెవరో మహానుభావుల్లాగా ఉన్నారు. సాక్షాత్తు ఆ దేవదేవుడే మీ రూపంలో మా కోసం వచ్చినట్లున్నది. లేకపోతే అంతటి బాధ ఒక్క క్షణంలో ఎలా మాయమైంది అని అన్నాడు. రామయ్య రామాచారితో సహా మిగిలిన భక్తులందరూ ఆ వృద్ధ భక్తునికి భక్తితో నమస్కరించి అనేక విధాల అతనిని ప్రశంసించారు. అప్పుడు ఆ వృద్ధ భక్తుడు వారందరితో ఇలా అన్నారు, నాయన్లారా, ఇందులో నా గొప్పతనం ఏమున్నది? ఆ స్వామి నామం అంత గొప్పది. ఆ నామానికున్న శక్తి ఇంత అంత అని చెప్పనలవిగానిది. ఎవరైతే పూర్తి నమ్మకంతో పూర్తి భక్తితో ఆ దివ్య నామాన్ని స్మరిస్తారో వారికి ఎటువంటి ఆపదలు కలుగవు, సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. సాధనం ఆ గోవిందనామస్మరణ ఒక్కటే. స్వామి నామం ఒక్కసారి తలిస్తే చాలు, ఆ పరబ్రహ్మమూర్తి నామానికి అంత మహిమ ఉన్నది అని అన్నాడు. భక్తులందరూ అతనికి నమస్కరించి తమ నడక కొనసాగించారు. రామాచారి దంపతులు మాత్రం కాసేపు అక్కడే ఉండదలిచారు.
భక్తులందరూ కనుచూపు మేరకు దాటిపోయిన తరువాత రామాచారి దంపతులు ఒక్కసారిగా తమ కంటికి ఎదురుగా పెద్ద వెలుగు కనిపించి ఆ తేజస్సు తట్టుకోలేక ఒక్క క్షణం కనులు మూసుకున్నారు. కనులు తెరిచేటప్పటికీ ఆ వృద్ధ భక్తుడు కనపడలేదు. అతని స్థానంలో ఎంతో అద్భుత తేజస్సుతో వెలిగిపోతున్న ఒక మునీశ్వరుడు కనపడ్డారు. వెంటనే రామాచారి దంపతులిద్దరూ ఆ మునీశ్వరునికి భక్తితో నమస్కరించారు. ఆ యోగీశ్వరుడు వీరితో ఇట్లా మాట్లాడుతూ, నాయనలారా, శ్రీనివాసుని ప్రియభక్తులారా, నేను సప్త ఋషులలో ఒకడైన వశిష్ఠుడను. ఆ శ్రీమన్నారాయణుని ఆజ్ఞతో ఇక్కడికి వచ్చాను. కొద్దిసేపట్లోనే మీకెదురుగా ఆకాశంలో సర్వాంతర్యామి సర్వలోకాధీశుడు సర్వదేవతా స్వరూపుడు అయిన శ్రీమన్నారాయణుల వారి దివ్య పాద దర్శనం కలుగుతుంది. కనులారా దర్శించి తరించండి. ఆ దివ్య చరణం వైభవం వర్ణించనలవి కానిది. ఎన్ని జన్మల పాపాలైనా ఆ పాద దర్శనం చే పటాపంచలవుతాయి. అసలు ఎన్నో జన్మల పుణ్యఫలం చేతగాని ఆ పాద దర్శనం సాధ్యం కాదు. ఎందరో మునీశ్వరులు కొన్ని కోట్ల సంవత్సరాలుగా ఈ పాదదర్శనం కోసమే తపస్సు చేస్తున్నారు. ఆ అమృత చరణ దర్శన భాగ్యం కలగగానే మనము భూత భవిష్యత్ వర్తమానాలు మరచిపోతాము. ఏ ఆలోచన రాదు, నోట మాట రాదు, మనస్సులో ఏ కోరిక కలగదు. ఆ దివ్య పాద దర్శనం ప్రభావం చేత నిశ్చేష్టులమైపోతాము. ఆ పాదాలు మాయమైన తరువాత కానీ ఆ దివ్య దర్శన భాగ్యం ఎంతటి మహత్తరమైనదో అర్థం కాదు. మీ దంపతులిద్దరూ ఎంతో పుణ్యాత్ములు. ఎన్నో జన్మల నుండి స్వామిని సేవిస్తున్నారు. అందువల్లనే మీకు ఈ దర్శన భాగ్యం కలుగుతుంది అని చెప్పుతుండగా ఒక్కసారి ఆకాశంలో అద్భుతమైన కాంతిపుంజం వారికి కనిపించింది. ఆ కాంతిపుంజం నుండి శ్రీమన్నారాయణుల వారి దివ్య పాదాలు దర్శనమిచ్చాయి. అంతే, ఆ అద్భుత దర్శనం చూసి రామాచారి దంపతుల నోట మాట రాలేదు. రామాచారి ఆ శ్రీమన్నారాయణ స్తుతిస్తూ ఇలా అన్నారు: శ్రీమన్నారాయణ, మా భాగ్యం ఏమని చెప్పను. మాకు ఎంతటి అదృష్టాన్ని ప్రసాదించావు తండ్రి. ఓ భక్తవత్సల, నీకివే మా నమస్కారములు. జగన్నాథ, నీకివే మా ప్రణామములు. మేము ఎన్నో పాపాలు చేసినప్పటికీ మమ్ములను అనుగ్రహించి అంతటి దివ్య దర్శనం ప్రసాదించావు. అల్పులమైన మేము నిత్యం ఎన్నో పాపాలు చేస్తున్నాము. అది పాపం అని తెలిసి కూడా ఎన్నో పాపాలు చేస్తున్నాము, పనులు చేస్తున్నాము. సంసార సాగరంలో కొట్టుకుపోతూ మోహావేశాలలోనై నిన్ను తలవటమే మరచిపోయాము. అయినా నీవెంతో దయామయుడు అయ్యా, నీ దివ్య పాద దర్శనం ప్రసాదించావు. ఇంతటి అమృత దర్శన భాగ్యంతో మేము పునీతులమైనాము. ఇక ముందు ఎటువంటి పాపకర్మలు మా చేత చేయించకుండా ఉండేలాగా మనోనిగ్రహం ప్రసాదించు తండ్రి అని స్వామిని ఎన్నో విధాల వేడుకున్నాడు. కొద్దిసేపటికల్లా ఆ దివ్య పాదాలు అంతర్ధానమైనాయి. వశిష్ఠుల మునివారు కూడా అదృశ్యమయ్యారు. రామాచారి దంపతులిద్దరూ శ్రీనివాసుని మనస్సులో మరొక్క మారు నమస్కరించి ముందుకు సాగారు. ముందుకు సాగుతూ వెళ్తూ ఉండగా ఇంకెన్ని అనుభవాలు అయ్యాయో రామాచారికి ఇంకొక భాగంలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.